హాయ్ అండి, నమస్తే. టేస్టీ టేస్టీగా నేతి బీరకాయతోటి కమ్మని కూర ఒకటి ప్రిపేర్ చేసుకుందాం రండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి, రోటీ, చపాతీల్లోకి కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. ఈజీగా ఉంటుందండి చేయడానికి. ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం రండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో లైక్ చేసినప్పుడు హైప్ అనే ఆప్షన్ వస్తుందండి, అది కూడా క్లిక్ చేయండి. నాకు పాయింట్స్ అనేవి వచ్చి నాకు మరింత రీచ్ అవుతుంది అనమాట నా ఛానల్ అయితే. ఇలా నేతి బీరకాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసి పైన పొట్టు అనేది తీసేయాలన్నమాట. మామూలు బీరకాయలతో కూడా సేమ్ ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. మాకైతే ఈ సీజన్లో ఎక్కువ నేతి బీరకాయలు దొరుకుతూ ఉంటాయి, అందుకని ఎక్కువ ఇవే తింటూ ఉంటాం అనమాట. ఇందులో వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటివి తినడం చాలా మంచిది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, గుత్తుల్లో కూడా కోసుకోవచ్చండి. నేనైతే మామూలుగా ముక్కల్లా కట్ చేసేసాను. వెంటనే మగ్గిపోతుందండి కూర, చిటికలో రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్. ఇలా అన్నీ కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒకటిన్నర స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులో కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇష్టమైతే శనగపప్పు కూడా వేసుకోండి. అలాగే ఒక రెండు ఎండుమిర్చి వేసి వేయించేసేయాలి. ఎక్కువ కూరలో పోపు అంటే ఇదే ఎక్కువ ఉంటూ ఉంటుంది. కాకపోతే కొన్ని వాటిలో మెంతులు అయితే వేయమన్నమాట. ఇప్పుడైతే కొంచెం ఇంగువ కూడా వేసేసాను. ఇంగువ, కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ అయితే ఇలా సన్నగా కట్ చేసి వేసాను. ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇవన్నీ కొంచెం వేగాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు వేగితే కూర అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా వేయించేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. టమాటాలు కూడా కొంచెం మగ్గుతాయి అన్నమాట. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మిగిలినవన్నీ వేసుకుందాము. కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కారం కూడా వేసుకుందాము. కూర కారం అయితే బాగుంటుంది అనమాట. ఇందులోకి వెల్లుల్లిపాయ కారం ఉంటుంది కదా, అది వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు వేసిన కారం అనేది కూడా కొంచెం ఇలా వేగితే బాగుంటుంది అనమాట కూర అనేది. మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఇంకేమీ లేవండి, ఒక బీరకాయ తప్ప. బీరకాయ ముక్కలు కూడా వేసేసాను. ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలిపేసి మనం మూత పెట్టేసుకుంటే మగ్గిపోతాయి అనమాట. అందులోనూ సాల్ట్ వేసేసాం కదా, తొందరగా ఈజీగా అయిపోతుంది. ఒకసారి అంతా ఇలా బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇలా మగ్గేటప్పుడే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అంతేనండి, టేస్టీ టేస్టీగా కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఫైవ్ మినిట్స్ కూడా పట్టదనమాట అండి, ఇది తొందరగా రెడీ అయిపోతుంది. వాటర్ అనేది పైకి వచ్చేసింది చూసారు కదా. కొంచెం చిక్కబడే వరకు అలా కలిపేసుకుంటే టేస్టీ టేస్టీగా బీరకాయ కూర అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఉంది కదండి కూర అయితే. రైస్లోకి, రోటీ, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.